Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం. వ్యవసందారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట వినిపించే కార్యక్రమం. అంటే వ్యవసాయంలో ఎప్పుడు ఏం చేయాలి, ఏ పంటకు ఏ పురుగుకు ఏ మందు కొట్టాలి, భూమిని ఎట్లా పదిలంగా ఉంచుకోవాలి, తక్కువ ఖర్చుతోటి వ్యవసాయం ఎట్లా చేయాలా, ఇంకా వ్యవసాయంలో ఏమన్నా కొత్త కొత్త పద్ధతులు వచ్చినాయా, గిసుంటి అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. ఇక ప్రతి మంగళవారం శుక్రవారం ఉన్నట్టే ఇయ్యల్ల కూడా ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. ఇయ్యల్ల వానాకాలం పంటల్లో సూక్ష్మ పోషక లోపాలు యాజమాన్యం ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు అనుమానాలకు adilabad వ్యవసాయ కళాశాల assistant professor doctor M Suresh జవాబులు చెప్తారు. మరి వ్యవసాయదారులు ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి మీ అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు. ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నెంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఫోన్ కలవకుంటే, ఫోన్ చేసుడు కుదరకుంటే మీ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే మా వాట్సాప్ నంబర్కు పంపచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. మరి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. జిల్లాలో ఈరోజు అక్కడక్కడ భారీ వర్షం కురిసింది. ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ డెబ్బై ఆరు శాతంగా ఉన్నది. రానున్న ఇరవై నాలుగు గంటలలో జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. ఇది వాతావరణ సూచన. Akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. మరి ప్రతి పంట మంచిగా ఎదిగి మంచి ఫలాన్ని అంటే మంచి దిగుబడిని ఇవ్వాలంటే దానికి స్థూల పోషకాలు గట్లనే సూక్ష్మ పోషకాలు కూడా అవసరమే. మరి ఈ వానాకాలంలో సాగు చేస్తున్న వివిధ పంటల్లో సూక్ష్మ పోషక లోపాలు, మరి సూక్ష్మ పోషక లోపాలు ఎట్లా వస్తాయి, మరి ఆ సూక్ష్మ పోషక లోపాలని ఎట్లా గుర్తించాలి, మరి ఇప్పుడు ఏ ఏ సూక్ష్మ ధాతు లోపాలు కనిపిస్తున్నాయి, మరి వాటి సవరణ ఎట్లా చేయాలా, గిసుంటి అన్ని అనుమానాలకు ప్రశ్నలకు అప్పటికప్పుడు సమాధానాలు ఇవ్వడానికి మన వంద పాయింట్ రెండు ఎఫ్ఎం స్టూడియోలో adilabad వ్యవసాయ కళాశాల assistant professor doctor M Suresh గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
మరి శ్రోతలు, ముఖ్యంగా వ్యవసాయదారులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని మరి మీ పంటల్లో ఏమన్నా సూక్ష్మధాతు లోపాలు ఉన్నాయా అంటే ఏమన్నా వివిధ పంటల్లో ఇప్పుడు ఉన్నటువంటి పంటల్లో ఏమన్నా ఆకులు ఖరాబ్ కావడం కానీ, ఆకులపై మచ్చలు కానీ, కలర్ మా రంగు మారడం కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నట్లయితే మీకు అప్పటికప్పుడే సమాధానం దొరుకుతుంది. మరి వ్యవసాయదారులు ఈ కార్యక్రమానికి ఫోన్ చేయవలసింది ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబరు. ఫోన్ నెంబరు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నెంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఇక ఫోన్ కలవకుంటే, ఫోన్ చేసి కుదరకుంటే మీ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే మా వాట్సాప్ నెంబర్కు పంపచ్చు. మా వాట్సాప్ నెంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. మరి ఫోన్లు చేయండి, మీకు నచ్చినటువంటి అంటే మీ పంటల్లో ఉన్నటువంటి సమస్యల గురించి అడుగుండ్రి. అయితే డాక్టర్ సురేష్ గారు ముందుగా చెప్పుండ్రి, మొక్కల పెరుగుదలకు అవసరమైనటువంటి ముఖ్యమైన పోషకాలు ఏవేవి ఉన్నాయంటారు?
మనకు మనం ఆరోగ్యంగా ఉండడానికి హ్మ్, అంటే సమతుల్యమైన పోషకాలు ఎట్లా అవసరమో, మొక్కలు కూడా ఆరోగ్యవంతంగా పెరిగి అంటే ఆహ్, అధిక దిగుబడిని ఇవ్వాలంటే దానికి కూడా కొన్ని రకాలైన పోషకాలు అవసరం ఉంటాయి.
అవును.
అయితే వాటిలో కూడా దాని అవసరాన్ని బట్టి అంటే ఎంత మోతాదులో అవసరం ఉందో దాన్ని బట్టి పోషకాలు కూడా కొన్ని రకాలుగా విభజించిరన్నట్లు. అంటే కొన్ని పోషకాలు ఎక్కువ మోతాదులో అవసరం. వాటిని మనము సాధారణంగా ఆహ్, స్థూల పోషకాలు లేదా ప్రధాన పోషకాలు అంటాం. ఓహ్, మనం నత్రజని, భాస్వరము, పొటాష్ వంటివి ఆహ్, పోషకాలను తీసుకున్నట్లయితే అవి మొక్కకు ఎక్కువ మోతాదులో అవసరం ఉంటాయి.
అవును.
అదే కొన్ని పోషకాలు దానికంటే కొంచెం తక్కువ మోతాదులో అవసరం ఉంటాయి. వాటిని ద్వితీయ పోషకాలు అంటాం. అవి కాల్షియము, మెగ్నీషియం అండ్ సల్ఫర్, గంధకం. ఇవి ఆహ్, అంటే స్థూల పోషకాల కంటే తక్కువ మోతాదులో అవసరం ఉంటాయి. ఇంకా దానికంటే తక్కువ మోతాదులో అంటే చాలా తక్కువ పరిమాణంలో అవసరం ఉన్న వాటిని సూక్ష్మ పోషకాలు అంటాం. అయితే ఈ సూక్ష్మ పోషకాలు ఆహ్, వాటి అవసరం తక్కువైనప్పటికి కూడా అవి కంపల్సరీ, ముఖ్యమైనవి.
ఎంతో ముఖ్యమే,
సో అవి లేకుండా కూడా మొక్క తన జీవిత చరిత్రను కంప్లీట్ చేసుకోలేదు. కాబట్టి ఆహ్, ప్రధానంగా స్థూల పోషకాలు, ద్వితీయ పోషకాలు, సూక్ష్మ పోషకాలు ఇట్లా ఈ మూడు రకాలుగా విభజించారు అన్నట్లు. ఈ సూక్ష్మ పోషకాల విషయానికి వచ్చినట్లయితే మనకు ఆహ్, zinc, copper, iron, manganese, molybdenum, chlorine వంటి వాటిని మనం ప్రధానంగా సూక్ష్మ పోషకాలు అంటుంటాం.
హుహు.
మరి సూక్ష్మ పోషకాల్లో ఏవేవి ఉంటాయి? ఇంకా వీటి ఇవే ఉంటాయా? ఇంకే అన్ని ఇంకేమేమి ఉంటాయి?
అయితే మనకు మొక్కకు కావాల్సిన సూక్ష్మ పోషకాల్లో ప్రధానంగా ఇవి అవసరం. వీటితో పాటు ఇంకా కొన్ని నికెల్, కోబాల్ట్ ఇట్లాంటివి కూడా అవసరమే. కాకపోతే ఇవి ప్రధానంగా అవసరం. ఇప్పుడు జింక్ జింకుని తీసుకోండి. జింకు చా మొక్కలో చాలా రకాలైన క్రియల్ని నిర్వర్తిస్తుంది. అంటే జింక్ లోపం వల్ల మనకు మొక్కల్లో కనుపుల మధ్యమాల పెరుగుదల అనేది నియంత్రించబడుతుంది. అంటే జింక్ లోపం వల్ల. జింకు లోపం వల్ల మొక్కలో ఆకు ఆకులో ఉండే ఈనెల మధ్యలో పత్రహరితము తగ్గిపోయి అది పసుపు రంగులోకి మారిపోయి తర్వాత క్రమంగా ఆకు ఎండిపోవడము అట్లా జరుగుతుంది. అంటే కంప్లీట్గా మొక్క పెరుగుదలను ఎఫెక్ట్ చేస్తుంది. ఇట్లా ఒక్కొక్క సూక్ష్మ పోషకము ఒక్కో రకమైన క్రియను నిర్వర్తిస్తుంది.
అయితే మరి ఒక్కొక్క సూక్ష్మధాతు లోపాల గురించి మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు ఉదాహరణకు ఈ ఇనుము, ఇప్పుడు ఐరన్ లోపం ఏర్పడింది అనుకో, మొక్కల్లో మనకు ఏ ఏ లక్షణాలు కల్పిస్తుంటాయి, దీని నివారణకు ఏం చేయాలి, అట్లా ఆ సూక్ష్మధాతు లోపాన్ని ఎట్లా గుర్తించాలి, మరి ఆ సవరణకు ఏం చేయాలి అంటారు?
అయితే మనకు ఇంతకుముందు చెప్పుకున్నట్లు సూక్ష్మ పోషకాల్లో జింక్, ఐరన్ ప్రధానమైనవి. అంటే సూక్ష్మ పోషకాల్లో ఈ సూక్ష్మ పోషకాల్లో ఇప్పుడు ఐరన్ విషయానికి వస్తే మనకు ఉండే ఈ ఇనుప ధాతువు అనేది మనకు మొక్కల్లో సిమ్టమ్స్ ఏ విధంగా చూపిస్తుంది అంటే పత్రహరితం అనేది, అంటే మనకు పత్రహరితం తయారీలో ఐరన్ అనేది ప్రధాన పాత్ర వహిస్తుంది. అంటే మనకు మెగ్నీషియంతో పాటు పత్రహరితం తయారీలో కూడా ఈ ఐరన్ అనేది ప్రధాన పాత్ర వహిస్తుంది. ఈ పత్రహరితం తయారైందంటే మనకు ఆటోమేటిక్గా మొక్కల్లో కిరణజన్య సమయక్రియ అనేది జరుగుతుంది. దానివల్ల పిండి పదార్థం తయారవుతుంది. సో ఈ ఐరన్ లోపించడం వల్ల మొక్క క్రమంగా పసుపచ్చ రంగులోకి మారడం అనేది జరుగుతుంది. అయితే ఈ నెల మధ్యలో భాగము పసుపచ్చ రంగులోకి మారి క్రమంగా తెల్లగా అంటే పేపర్ వైట్ కలర్లోకి మారుతూ ఉంటుంది. దాన్ని బట్టి మనము ఈ సిమ్టమ్స్ అనేటి ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. అంటే మిగతా పోషకాల లోపాలను, ఈ ఇనుపధాతు లోపాలని గుర్తించవచ్చు. అయితే మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో మన జిల్లాలో తీసుకున్నట్లయితే ఆ జింక్ లోపం తర్వాత సెకండ్ హైయెస్ట్ డెఫిషియన్సీ అంటే లోపం ఉన్న పోషకము ఐరన్. ఇది సుమారు ప పది నుంచి పన్నెండు శాతం వరకు మన నేలల్లో లోపం అనేది కనిపిస్తుంటుంది. ఈ లోపంలో అంటే సాధారణంగా నాలుగు మిల్లీగ్రాముల కంటే తక్కువ ఐరన్ అంటే మన భూసార పరీక్షల ఆధారంగా టెస్ట్ చేసినప్పుడు ఆ మట్టి పరీక్షలో మనకు నాలుగు మిల్లీగ్రాముల కంటే తక్కువ వచ్చిందంటే ఆ నేలలో ఐరన్ డెఫిషియన్సీ అంటే ఇనుపధాతు లోపం ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. సో ఈ ఇనుపధాతు లోపం వల్ల ఆకులు తెల్లగా పాలిపోవడం, అదే ఒక్కొక్క మొక్కలో ఒక్కో రకమైన సిమ్టమ్ చూపిస్తుంది. మొక్కజొన్నలు అనుకోండి, లేత ఆకులు పాలిపోయి తెల్లగా మారిపోతుంటాయి.
అదే వేరుశనగ పల్లిలో అనుకోండి, మనకు ఆకులు కురచగా మారిపోయి వాటి గ్రోత్ అనేది తగ్గిపోయి ఒక ఒకే దగ్గర కనుపు మధ్యమాల దూరం తగ్గిపోయి ఒకే దగ్గర గుంపులు గుంపులుగా ఆకులు కనిపించడము. చెరుకు పంటలో అయితే మనకు క్లియర్గా కనిపిస్తుంది, అంటే వైట్ కలరు ఆకుపైన వైట్ కలర్ లాగా మనకు కనిపిస్తుంది. పండ్ల తోటల్లో పండ్ల తోటల్లో ముఖ్యంగా ఈ లేత చిగుర్లలో మనకి ఐరన్ లోపం అనేది కనిపిస్తుంటుంది.
ఒక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడిన తర్వాత మనం ముచ్చటను కొనసాగిద్దాం. హలో, నమస్కారం అండి.
నమస్తే సార్.
నమస్తే. మీ పేరు, మీ ఊరు పేరు చెప్పి మీ ప్రశ్న అడగండి. ఇది సూక్ష్మధాతు లోపాలు అంటే వివిధ పంటల్లో, వానాకాలం పంటల్లో అడగండి.
ఓకే సార్.
సార్ ఉన్నారు, అడగండి.
అయితే మన కట్ల సతీష్ సార్, మాది భద్రాద్రి కొత్తగూడెం సార్.
నమస్తే అండి.
నమస్తే సార్. అయితే మాకు ఈ వరి ఇప్పుడు అధిక వర్షాలకి
వరి
ఓకే, చెప్పండి.
అధిక వర్షాలకి ఏమవుతుందంటే మొత్తం వరి కొద్దిగా అది ఏది ఎదుగుదల తగ్గింది.
ఓకే.
ఏమైందంటే మేము రీసెంట్గా కలుపు మందు పిచికారీ చేసాం, గడ్డి బాగుండే సార్, పిల్లడుగును దాంట్లో గడ్డి జాతి ఉంటే మన ఏది నామినీ గోల్డ్ ఇంకొక మిక్స్ పౌడర్ ఇస్తే అది చేసేసరికి కొద్దిగా దానివల్ల కొద్దిగా అక్కడక్కడ ఆకులు ఎర్రబడుతున్నాయి.
ఓకే అండి.
అది కలుపు మాత్రం పూర్తిగా నివారణ కాలేదు సార్, మళ్ళీ మనుషులను పెట్టి తీపియాల్సి వచ్చింది.
అయితే ఇప్పుడు మీరు చెప్పేది అంటే
పెరుగుదల సమస్యనా?
అవును సార్, ఎదుగుదల.
నారుమడి తర్వాత ట్రాన్స్ప్లాంటింగ్ చేసిన ఫీల్డ్లో అంటుర్రా, ప్రధాన పొలంలో అంటున్నారా?
అవును సార్, అవును సార్. మీరు ఆర్డర్ ఆడేసి కూడా ఇప్పుడు మేము ఫార్టీ డేస్ దాకా అవుతుంది.
ఎన్ని రోజులు? ఎన్ ఫార్టీ డేస్ అయిందండి.
సార్
అయితే మనకు ఇక్కడ ఏంటంటే కలుపు కలుపు మందులు అనేటివి మనకు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి కలుపు మందు కూడా ఏదైనా కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపల, అంటే నా మూడు నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్న కలుపు మాత్రమే కంట్రోల్ అవుతుంది.
సార్
మీరు ఎటువంటి కలుపైనా తీసుకోండి, స్టార్టింగ్ స్టేజ్లో ప్రీ ఎమర్జెన్సీ, పోస్ట్ ఎమర్జెన్సీ ఏ కలుపు అయినా కూడా, కలుపు మందు అయినా కూడా మనకు పోస్ట్ ఎమర్జెన్సీ అయినా కూడా మనకు అది ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపు, అంటే నాలుగు నుంచి ఐదు ఆకుల దశలో, ఆ దశలో మాత్రమే కలుపు కంట్రోల్ అవుతుంది.
సార్ సార్ సార్
ఆ స్టేజ్ దాటిపోయింది అనుకోండి, అంటే నలభై రోజులు అంటే మనకు కలుపు డెవలప్మెంట్ అనేది ఎక్కువ ఉంటుంది, దాని గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఎక్కువైంది సార్. అవును
కాబట్టి అది అంత తొందరగా కంట్రోల్ కాదు. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కలుపు మందులు వాడినప్పుడు వాటి ప్రభావం అనేది మన ప్రధాన పంట పైన కూడా ఉంటుంది.
సార్.
కలుపు మందులు ఎక్కువ వాడినప్పుడు మొక్కల పెరుగుదల అనేది క్రమంగా తగ్గిపోతుంది, అంటే మన ప్రధాన పొలంలో.
సార్ అవును సార్.
అది కూడా మన డోసేజ్ ఎక్కువ కావడం వల్ల ఆ పంట చివర్లు ఎరుపు రంగులోకి మారడము, లైట్గా ఎండిపోవడం అట్లాంటిది కూడా కనిపిస్తుంది.
సార్
అయితే ఇప్పుడు కంప్లీట్గా మీకు కలుపు తీసే పరిస్థితి లేదంటారా?
తీసినా సార్, మొత్తం మనుషులను పెట్టి ఒక నలుగురు పెట్టి తీపిచ్చాం.
ఓకే, గ్రోత్ లేదు.
ఇప్పుడు పెరుగుతలేదు అంటున్నారు.
అదే ఇప్పుడు మరి ఏమన్నా ఏమన్నా పిచికారీ కానీ ఎరువులు ఏమన్నా ఏమంటారు?
పిచికారీ అంటే మనకు ఎరువులు ఏ ఏం వేశారండి దీంట్లో వరిలో ఇప్పటి వరకు?
వరిలో స్టార్టింగ్లో దమ్ములో డిఏపి యూరియా వేసాను.
ఓకే అండి. తర్వాత?
సెకండ్ టైము ఇరవై ఇరవై యూరియా వేసాను.
ఓకే.
అయితే కొత్త రకం సార్ అది, అన్నపూర్ణ అని కొత్త రకం వేసాను. అది వరంగల్ నుంచి తెప్పించాను విత్తనాలు.
ఓకే.
బాగుంది సార్. ఇప్పుడు ఇది మోకాలు దశ దాకా వచ్చింది
ఆహా! అయితే ఇంకోటేందంటే మనకిప్పుడు ఈ వర్షాల ప్రభావం వల్ల కంప్లీట్‌గా మనకు ఆహ్, నీళ్ళలో మునిగి ఉండడం వల్ల పంట కూడా కంప్లీట్‌గా ఆహ్, ఒక్కోసారి వేర్ల నుంచి పోషకాలు తీసుకునే పరిస్థితి మొక్కకుండదు.
సార్.
కాబట్టి ఆహ్, ఒక వన్, టూ డేస్ వర్షాలు గ్యాప్ ఇచ్చిన టైంలో మనం పైపాటుగా పిచికారీ రూపంలో ఎరువులు అందిస్తే మొక్క త్వరగా తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే ఆహ్, నేలలో ఎరువులు వేసే బదులు పైపాటుగా పిచికారీ చేసుకున్నట్లయితే మనకు తొందరగా ఆహ్, రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
సార్
అది మనం ఆహ్, త్రిబుల్ నైన్టీన్ గానీ, మల్టీకే గానీ, థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ గానీ ఆహ్, మనం ఏదేసుకున్నా ఆహ్, లీటర్ నీటికి టెన్ గ్రామ్స్ కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే గ్రోత్ ఉంటుంది.
అది ఏం చేయాలి సార్? ఇప్పుడు మనకు వర్షాలు పడుతున్నాయి సార్, మాకు మళ్ళీ ఇప్పుడు కూడా పడుతుంది. అదే మేము ఇవాళ పిచికారీ చేద్దాం అనుకున్నాం త్రిబుల్ నైన్టీన్.
అదే. అదే. అంటే మీకు ఆహ్, డైరెక్టు భూమిలో ఫెర్టిలైజర్ ఏసే కంటే ఈ పిచికారీ అనేది కొంతవరకు, కొంతవరకు నయం. అంటే అది కూడా ఒక వన్, టూ డేస్ గ్యాప్ ఇస్తే తప్ప మనము చేయలేమండి ఇది.
మ్మ్. ఓ.
అదే సార్, అదే
మంచిదండి, మంచి ప్రశ్న అడిగిండ్రు,
సరే sir, thank you sir, thank you,
okay అండి.
phone చేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఈ విధంగా వ్యవసాయదారులు ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి వివిధ వానాకాలం పంటల్లో, అంటే మన adilabad పట్టలో అయితే పత్తి, సోయాబీన్, తొగరి, ఇంకా కూరగాయలు, పండ్లు కూడా అక్కడక్కడ సాగు చేస్తున్నారు. ఈ పంటల్లో మీకు ఏమన్నా మొక్కల మీద ఏమన్నా సూక్ష్మధాతు లోపాలు అనిపిస్తే మీరు వెంటనే ఫోన్ చేసి మీ అనుమానాన్ని నివృత్తి చేసుకోవచ్చు. మీ పంటను మంచిగా చేసుకొని మంచి ఫలాన్ని, మంచి దిగుబడిని పొందవచ్చు. మరి ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఇప్పుడే ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. ఈ సందేశాన్ని రాజ్ కుమార్ గారు సాంగ్లీ నుంచి పంపించిండ్రు. మరి వీరు ఏం రాసిండ్రంటే, మా పత్తి పంట సార్ కొంచెం ఎర్రెర్రగా మారుతున్నది, దీనికి గల కారణం ఏమిటి? అంటే పత్తి ఆకులు ఎర్రగా మారుతున్నాయి, దీనికి కారణం నివారణ చెప్పండి అంటున్నారు.
ఆ! నమస్తే అండి. ఆహ్, మనకు పత్తిలో ఎర్రబడడం అనేది మనకు సాధారణంగా అధిక వర్షాల టైంలో ఆహ్, నీరు నిల్వ ఉన్నప్పుడు పత్తి ఎర్రబడటం అనేది ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
అయితే పత్తి ఎర్రబడడం ఆహ్, వెనుక ఒకటే కారణం ఉండకపోవచ్చు.
ఉమ్,
అంటే ఆహ్, దోమ వల్ల రావచ్చు, మెగ్నీషియం లోపం వల్ల రావచ్చు, నీరు నిల్వ ఉండడం వల్ల రావచ్చు.
ఉమ్, ఉమ్,
ఇట్లా ఆహ్, మనకు సాధారణంగా ఒక మ రెండు, మూడు రీజన్స్ ఉంటాయి.
ఉమ్,
అయితే మనకు ప్రధానంగా కంటిన్యూయస్‌గా వర్షాలు పడుతూనే ఉన్నాయి. గ్యాప్ లేకపోవడం వల్ల అంటే మనకు మెయిన్‌గా అయితే ఆహ్, వర్షాభావం అంటే వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఈ సమస్య అనుకోవచ్చు.
హ్మ్.
సో దీనివల్ల మనకు ఏమవుతుందంటే ఆహ్, పత్తిలో ఆకులు ఆహ్, ఎర్రబడడం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఆహ్, దీనికి మనం ఏం చేయొచ్చు అంటే ప్లానోఫిక్స్ అనే మందు, అంటే మనకు ఆహ్, ఆక్సిన్ గ్రోత్ ప్రమోటర్ అనేది దొరుకుతుంది. ఇది ఆహ్, మనకు ఒక మిల్లీ లీటరు ఐదు లీటర్ల చొప్పున ఐదు లీటర్ల నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఒక ఆహ్, పది నుంచి పదిహేను రోజుల లోపల రెండు నుంచి మూడు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఆహ్, దీన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప- పంటలో పొలంలో ఆహ్, నీరు నిల్వ ఉన్న వాటిని మనం కంప్లీట్గా మురుగు నీటిని బయటకు తీసేయాలి ఒకటి.
హ్మ్.
తర్వాత నా- నీరు నిల్వ ఉన్న తీసిన తర్వాత మనకు దాంట్లో ఒక టూ త్రీ డేస్ టైం ఏదైనా గ్యాప్ ఉంటే పిచికారీ చేసే అవకాశం ఉందా అది.
హ్మ్.
దాని తర్వాత కూడా మనకి ఏదైనా అంతర్కృషి చేసే అవకాశం ఉందా, అవి ఈ మూడు అంశాలు గుర్తుపెట్టుకోవాలి.
హుహు.
అంతర్కృషి చేసే అవకాశం లేనప్పుడు మనం డైరెక్ట్గా పిచికారీ చేసుకున్నట్లయితే మనం కంట్రోల్ చేయవచ్చు.
హుహు.
ఈ ప్లానోఫిక్స్ ఆహ్, తో పాటు మనం అడిషనల్గా కొంత యూరియా కానీ డిఏపి కానీ ఒక ఇరవై గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనం గ్రోత్ని మనం పెంచే అవకాశం ఉంటుంది.
హ్మ్. హుహు. ఇప్పుడే ఇంకొక మరో వాట్సాప్ ప్రశ్న వచ్చింది. ఈ ప్రశ్నను సాయినాథ్ పంపించారు, పెండలవాడ గ్రామం నుంచి, చేనేత మండలం. వీరు ఏం రాశారంటే, సోయాబీన్ సార్ అక్కడక్కడ ఆకులు పసుపచ్చగా మారి రాలిపోతున్నాయి, పండు వారుతున్నాయి, దీనికి గల కారణమేమి, నివారణ చెప్పమంటున్నారు.
నమస్తే అండి. సోయాబీన్లో మనకు కంటిన్యూస్గా వర్షాలు ఉండడం వల్ల మనకేమవుతుందంటే ఆహ్, ఈ టైంలో మనకు ఆహ్, పల్లాకు తెగులు అనే ఆహ్, వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
పల్లాకు తెగులు మనకు ఇది దోమ ద్వారా వ్యాప్తి చెందుతుంది.
హ్మ్.
ఈ దోమను మనం కంట్రోల్ చేసుకున్నట్లయితే ఈ వ్యాప్తిని మనము కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ దోమను కంట్రోల్ చేయాలంటే మనము ఆహ్, ఎసిఫేట్ మనం స్ప్రే చేసుకున్నట్లయితే కంట్రోల్ చేసుకోవచ్చు.
హ్మ్.
అంటే వర్షాలు కొంచెం తగ్గుముఖం పట్టిన తర్వాత one point five grams acephate litre నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెల్ల దోమని కంట్రోల్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ దోమ ఈ వైరస్ని వ్యాప్తి చెందిస్తుంది కాబట్టి మనకి పల్లాకు తెగులు మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఎవరైనా సరే ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చు. మరి మీ పంటలు ఎట్లా ఉన్నాయి, మరి మీ పంటల్లో ఏమైనా సూక్ష్మధాతు లోపాలు ఉన్నాయా, మరి వాటిని ఎట్లా, ఏ ఏ లక్షణాలు కనిపిస్తున్నాయి, మరి వాటి నివారణకు ఏం చేయాలి, మీకు అప్పటికప్పుడు సమాధానం దొరుకుతుంది. ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఈ కోడ్ నెంబర్ని జత చేసి రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ నంబర్లకు ఫోన్ చేయుండ్రి, ప్రశ్నలు అడుగుండ్రి. ఇక ఫోన్ కలవకుంటే, ఫోన్ చేసుడు కుదరకుంటే వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. కార్యక్రమంలో ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం.
ఆర్థిక అవసరాలు అనూహ్యంగా ఎదురవుతాయి. అలాంటి సందర్భాల్లో మీరు స్మార్ట్ డిసిషన్ తీసుకుంటే సులువుగా కష్టం నుండి బయటపడగలరు.
స్మార్ట్ డెసిషన్స్ తీసుకునే వారి కోసమే మణప్పురం easy gold loan schemes ఉన్నాయి. మీరు లోన్ తీసుకున్నన్ని రోజులకి మాత్రమే వడ్డీ కట్టడం వల్ల మీరు మరింత స్మార్ట్ అవుతున్నారు.
మరిన్ని వివరాలకి నేడే మీ సమీప బ్రాంచ్ ని సంప్రదించండి లేదా మా toll free number one eight double zero four two zero double two double త్రీకి కాల్ చేయండి.
ఇది మన భాష మన యాస మన ఎఫ్ఎం akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో ఫోన్ ఇన్ ఉన్నది. ఇలాంటి అంశం ఏమిటంటే వివిధ వానాకాలం పంటల్లో సూక్ష్మ పోషక లోపాలు యాజమాన్యం. ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు అనుమానాలకు adilabad వ్యవసాయ కళాశాల assistant professor doctor M Suresh జవాబులు చెప్తున్నారు. మరి వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. మా వాట్సాప్ నెంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే డాక్టర్ సురేష్ గారు, మీరు వివిధ పంటల్లో ఈ సూక్ష్మధాతు లోపాల గురించి చెప్తున్నారు. ఆ వివరాలు చెప్పండి మళ్ళీ. అంటే ఇప్పుడు పండ్ల మొక్కల్లో అన్నారు, అదేవిధంగా కూరగాయలు అన్నారు.
ఓకే అండి. అయితే మనకు ఆహ్, ఆహ్, ఐరన్ ఐరన్ గురించి ఇప్పటివరకు చెప్పుకున్నామండి.
ఇనుము, ఇనుమ ఇనుప ఇనుపధాతు లోపం
ఆహ్, ఇనుప ధాతు లోపం గురించి చెప్పుకున్నాము.
ఇదే ప్రధానమైందే, ఇంకా చాలా సూక్ష్మ పోషకాలు అవసరం పడతాయి.
ఆహ్, ఆహ్, ఇనుప ధాతు లోపంలో ఫస్ట్ లోపం ఎక్కువగా ఉండేది అంటే సాధారణంగా నేలలో ఎక్కువ ఉండేది జింక్ లోపం.
ఆహా.
అంటే మన మన రాష్ట్రంలోని ముప్పై శాతం నేలల్లో సుమారుగా జింక్ లోపం అనేది ఉంటుంది. ముఖ్యంగా మన జిల్లాలో సుమారు యాభై ఏడు శాతం ఆహ్, నేలల్లో జింక్ లోపం అనేది ఆహ్, మనం చూడొచ్చు. అయితే ఈ జింకు లోపంలో మనకు ఆహ్, ఇంతకుముందు చెప్పుకున్నట్లు ఈనె ఆకుల ఈనెల మధ్య భాగము పసుపు రంగులోకి మారుతుంది.
అది ఏ పంట ఆకైనా సరేనా?
ఏ పంట ఆకైనా ఆహ్, ఆ లోప లక్షణం అదే ఉంటుంది స్టార్టింగ్‌లో. తర్వాత క్రమంగా పసుపు రంగులోకి మారిపోయి ఏ, ఆకు అనేది ఎండిపోతుంది. అయితే ఈ ఈ జింకు లోపంలో ఇంకో ముఖ్య లక్షణం ఏంటంటే ఆకుకు ఆకుకు అంటే కనుపుకు మొక్కలో ఉండే కనుపుల మధ్య దూరం అనేది తగ్గుతుంది. అంటే మొక్క హైట్ పెరగడం అనేది ఆగిపోతుంది. అంటే మొక్క గిడసబారుతుంది. అయితే మనము ఆహ్, మట్టి నమూనాలో మనం జింకు లోపం చూస్ ఆహ్, చూడాలనుకుంటే మట్టి పరీక్షల్లో మనకు ఆ పరీక్షా ఫలితాల్లో సున్నా పాయింట్ ఆరు మిల్లీగ్రాములు అంటే ఒక కేజీ మట్టి నమూనా తీసుకుంటే దాంట్లో పాయింట్ సిక్స్ మిల్లీగ్రాముల కంటే తక్కువ ఉంటే జింకు లోపం ఉన్నదని మనం ఆహ్, చూసుకోవచ్చు. అయితే ఇది సాధారణంగా మొక్కజొన్నలో తెల్లగా చారల్లో ఉంటుంది, చారల్లాగా కనిపిస్తుంది. వేరుశనగలో గుబురుగా ఆకులన్నీ ఒక దగ్గరకు వచ్చి గుబురుగా మొక్క హైట్ పెరగకుండా ఆగిపోవడము. ఆహ్, అదేవిధంగా ఆహ్, ఈ నిమ్మజాతి పంటల్లో నిమ్మజాతి పంటల్లో చివరి ఆహ్, లేత ఆకులు ఆహ్, పసుపు రంగులోకి మధ్య మారిపోవడము.
హ్మ్.
లేత ఆకుపచ్చలో రంగులోకి మారడం అదే జరుగుతుంటుంది సాధారణంగా.
హ్మ్. హ్మ్. మరి మీరు తర్వాత ఈ నికెల్ కూడా లోపం ఏర్పడుతున్నారు కదా! దీని లక్షణాలు ఎట్లా కనిపిస్తాయి వివిధ పంటల్లో?
ఆహ్, నికెల్ సాధారణంగా మనకు ఆహ్, మన నేలల్లో మనకంత దానికి అంత ఇంపార్టెన్స్ లేదండి.
హ్మ్.
ఆహ్, మనకు ఆ లోప లక్షణం నికెల్ గాని, కోబాల్ట్ గాని ఆహ్, మన ఎక్కువ మనకు కనిపియవు.
హ్మ్. హుహు. ఇవి ఎక్కువ మొత్తంలో హ్మ్.
ఆహ్, మాంగనీస్ కూడా మన నేలలో సాధారణంగా లోపం కనిపించదు.
హ్మ్.
ఆహ్, అయితే మేజర్‌గా వచ్చేసి zinc, iron, boron and ఆహ్, మాంగనీస్.
హ్మ్.
మాంగనీస్ కూడా చాలా తక్కువ.
ఎక్కువగా
కొన్నిసార్లు కొన్నిసార్లు మాలిబ్డినం కూడా రావచ్చు.
ఎక్కువగా జింకు, ఆహ్, ఐరన్ ఈ ఇనుప ఇనుప ధాతులు ఈ ఇవే మనకు ఎక్కువగా.
ఐరన్. ఆ! వీటి తర్వాత మనకు తర్వాత స్థానం బోరాన్.
హుహు.
బోరాన్ ప్రధానంగా పండ్ల తోటల్లో, పండ్ల తోటల్లో దీని ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ బోరాన్ లోపం వల్ల ఆహ్, పూత రాలిపోవడము, పిందె రాలిపోవడము, ఆహ్, కాయలు పగుళ్ళుగా పగులు రావడము, లేకపోతే పూత టైంలో వాటి ఆహ్, పువ్వుల మధ్యలో సంపర్కము ఫెయిల్ కావడము, ఆహ్, పండ్లు ఏర్పడ్డా కూడా వాటిపైన బుడిపెల్లాగా, పుండ్లలాగా మారిపోవడము.
హ్మ్. హుహు. హ్మ్. హుహు. హుహు. హుహు.
ఆహ్, ఇటువంటి లో లక్షణాలన్నీ బోరాన్ లోపం వల్ల మనకు కనిపిస్తుంటుంది సాధారణంగా.
హుహు.
ఈ బోరాన్ లోపం ఎందుకొస్తుందంటే మనకు నేలలో గనక సేంద్రియ పదార్థం తక్కువ ఉండడము, లేదా ఇసుక శాతం ఎక్కువ ఉండడము, ఆహ్, సున్నం శాతం ఎక్కువ ఉండడం, చౌడు నేలల్లో ఇటువంటి వాటన్నిటిలో కూడా మనకు బోరాన్ లోపం అనేది కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆహ్, దీన్ని మనము ఆహ్, నేలలో పిచ్ నేలలో వేసుకున్నట్లయితే ఆహ్, ఎకరానికి నాలుగు కేజీల బోరాక్స్ వేసుకొని మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
హుహు.
ఆహ్, అయితే మనకు ఈ సూక్ష్మధాతు లోపాలు మనం సవరించుకోవాలనుకుంటే ఆహ్, కొన్ని రకాలైన లవణాల రూపంలో మనము వేసుకోవచ్చు.
హుహు.
ఆహ్, ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్లు జింక్ లోపం అయితే జింక్ సల్ఫేట్ రూపంలో, లేదా ఆహ్, జింక్ సల్ఫేట్ మోనోహైడ్రేట్ రూపంలో, ఆహ్, బోరాన్ అయితే బోరాక్స్ కానీ ఆహ్, మనకు మార్కెట్లో సాలిబోర్ అని దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి వాటిని కూడా వేసుకోవచ్చు. అంటే ఆహ్, వాటిలో ఆహ్, వాటి వాటిలో ఉండే ప్రధాన పోషకం ఆహ్, శాతాన్ని బట్టి మనకు మార్కెట్లో వేరే వేరే రూపంలో దొరుకుతుంది.
హ్మ్.
ఆహ్, అయితే ఈ సూక్ష్మ పోషకాలు మనం ఈ ఆహ్, సల్ఫేట్స్ అంటే లవణాల రూపంలో వేసినప్పటికి కూడా కొంతవరకు లాస్ కావడం అనేది మనం చూడొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం వేసింది కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ మొక్క వినియోగించుకోకపోవచ్చు.
ఒక రైతు ఫోన్ చేసిర్రు, వారితో మాట్లాడదాం.
ఓకే.
నమస్తే అండి. మీ పేరు, మీ ఊరి పేరు చెప్పి ప్రశ్న అడగండి.
నమస్తే సార్, నా పేరు జంగు సార్, మాది నార్నూర్ మండలం ఖైర్దాట్వా.
జంగు గారు చెప్పండి.
ఆ, నమస్తే అండి, చెప్పండి.
నమస్తే సార్. అదే సార్, ఇప్పుడు వర్షాకాల పంట పంటల్లో సూక్ష్మ ధాతు పోషకాలు అందించే విధానం గురించి ఇప్పుడు టాపిక్ నడుస్తుందేమో కదా.
అవును.
అవునవును.
సార్, ఇవి మరి ఎట్లాంటి రోగాలకి ఎలాంటి పోషకాలు అందించాలనేది కొద్దిగా చెప్తారా సార్? అర్థమవుతలేదు.
రోగాలకు కాదండి, పోషకాలు. అంటే పంట మంచిగా ఎదగాలంటే అడగండి, మీ పంటలు ఏమేమి ఉన్నాయి ఇప్పుడు? పత్తి
ఇప్పుడు పత్తి ఉన్నది సార్, సోయా ఉన్నది, అట్లనే కొద్దిగా జొన్న కూడా ఉన్నది.
దాంట్లో ఏమన్నా దాంట్లో ఏమన్నా లోపాలు కనిపిస్తే చెప్తారు సార్.
అదే సార్, ఈ సూక్ష్మ ధాతు ఇది పోషకాలు అంటున్నారు కదా, అది ఏ విధంగా పంటకు అందించాలనేది అర్థమవుతలేదు, ఒకసారి చెప్పండి సార్.
అందించాలండి.
అయితే మనం ఈ సూక్ష్మ పోషకాలంటే మనం సాధారణంగా రైతులు మనము
ఆ.
ఆహ్, పోషకాలు అంటే మనం జనరల్‌గా అయితే అందియము
సార్
ఉమ్.
sir sir
పంటలకు. అంటే మెయిన్‌గా ప్రధాన పోషకాలు ఆహ్, నత్రజని, భాస్వరము, పొటాషియం పైనే ఎక్కువగా దృష్టి సారిస్తాం. సూక్ష్మ పోషకాల పైన మనం అంతగా దృష్టి పెట్టము.
sir sir
ఎందుకంటే ఇంతకుముందు పూర్వకాలంలో మనకు పశువుల ఎరువు, ఆహ్, ఇట్లాంటి వర్మి కంపోస్ట్ గానీ, పచ్చిరొట్ట పంటలు గానీ వాడడం వల్ల వాటి నుంచి మనకు కొంతవరకు సూక్ష్మ పోషకాలు అందేవి.
sir sir
ఇప్పుడేమవుతుంది, సూక్ష్మ పోషకాల పైన దృష్టి పెట్టకపోవడం వల్ల ఇవి క్రమంగా లోప లక్షణాలు చూపిస్తున్నాయి మొక్కల్లో.
sir.
దీనివల్ల ఇది లోపం ఉండడం వల్ల ఏమవుతుందంటే ఒక్కోసారి
ఉమ్.
ఒక్కోసారి లోప లక్షణాలు చూపెట్టకుండా కూడా డైరెక్ట్ దిగుబడికి ప్రభావం చూపిస్తుంది. అంటే డైరెక్ట్ ఈల్డ్ అనేది తగ్గిపోతుంది. మనం ఎటువంటి ఆహ్, కాస్ట్ అయిన ప్రధాన పోషకాలు వేసినప్పటికి కూడా దిగుబడి తగ్గిపోతుంది. ఎందుకంటే అక్కడ సూక్ష్మ పోషకాలు లేవు.
ఉమ్.
సో, ఈ సూక్ష్మ పోషకాలు మనం వేయాలనుకుంటే ఆ పోషక లోపం అది కొన్నిసార్లు సింప్టమ్స్ చూపెట్టొచ్చు, కొన్నిసార్లు చూపెట్టకపోవచ్చు. అయితే దానికి మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే మట్టి పరీక్షలు చేయించుకోవాలి.
ఉమ్. ఉమ్.
దాంట్లో పోషక లోపం ఉంటే దాన్ని దానికి అనుగుణంగా మనము సూక్ష్మ పోషకాలు వేసుకోవాల్సి ఉంటుంది.
అవును.
అయితే మనం
చివర్లో సార్ నంబర్ చె- చెప్తారు, మీకు ఏమన్నా అనుమానం ఉంటే మీరు అడగవచ్చు. సమయం అయిపోతున్నది, చివరిగా మనం ఒక రెండు నిమిషాల సమయం ఉంది. మరి సరే, చాలా చక్కగా తెలియజేసిండ్రు. మరి ఎవరైనా సరే ఈ కార్యక్రమం వింటున్న శ్రోతలు, వ్యవసాయదారులు మళ్ళీ మిమ్మల్ని ఫోన్లో సంప్రదించి వివిధ పంటల్లో ఏమైనా సమస్యలు ఉంటే వాటిని నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి ఫోన్ నంబర్ తెలియజేయండి.
ఆహ్, ఇంకా ఎవరికైనా రైతు సోదరులకు ఏమైనా సందేహాలు ఉంటే ఆహ్, నా నంబర్‌కు కాల్ చేయొచ్చండి. ఆహ్, ఎనిమిది తొమ్మిది ఏడు ఎనిమిది ఆరు ఏడు రెండు ఐదు తొమ్మిది ఐదు.
డాక్టర్ ఎం సురేష్ గారి నంబరు మళ్ళీ ఒకసారి చెప్తున్నాం. వీరు adilabad వ్యవసాయ కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఎనిమిది తొమ్మిది ఏడు ఎనిమిది ఆరు ఏడు రెండు ఐదు తొమ్మిది ఐదు. చాలా మంచిదండి డాక్టర్ సురేష్ గారు. ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొని వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు, అదేవిధంగా వాట్సాప్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు చాలా చక్కని సమాధానాలు అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
Thank you అండి.
ఇప్పటిదాకా వానాకాలం పంటల్లో సూక్ష్మ పోషక లోపాలు యాజమాన్యం ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, అనుమానాలకు adilabad వ్యవసాయ కళాశాల assistant professor doctor M Suresh గారి సమాధానాలు విన్నారు.
ఇది ఇయాలటి ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం.